అరే మామ, బోరు కొడుతుందిరా.
నాకు అంతే ఉందిరా, ఏం చేద్దాం?
బాగా చలిగా ఉంది కదా, ఈ టైంలో మందు తాగితే ఉంటుంది మావా.
మరి ఈ టైంలో వెళ్ళి తెచ్చేది ఎవర్రా?
అదిగో వాడిని పంపిద్దాం.
అరే వెళ్ళరా, వెళ్ళి ఓ మ్యాన్షన్ హౌస్ ఆఫ్ తీసుకుని రాపో.
నేనా? అరే ఈ చలికి నేను వెళ్ళలేనురా, ప్లీజ్ రా. ఏ పోబే, డబ్బులు ఫోన్పే చేస్తాం. సరే పోతాలే.
అయిపోయారా మామ, ఈరోజు తాగి దొరలదో.
రేయ్ ఇంకా రావేంట్రా, తొందరగా రారా. రే వాడు వచ్చాడురా, వాడి చేతులు ఎందుకు ఖాళీగా ఉన్నాయి?
అరే నిజంగానే మందేదిరా ఖాళీ చేతులతో వచ్చాయింది?
మీకు విషయం చెప్పాలరా మావా. మందేదిరా అంటే విషయం గీషయం అంటావేంట్రా బాబు, తొందరగా ఏందో చెప్పు. అంటే అది ఇందాక దారిలో వస్తుంటే ఒక అడుక్కునేవాడు కనిపించాడురా.
కనిపిస్తే ఏం చేసావురా?
బాబు ఏమైనా ఉంటే ధర్మం చేయి బాబు అని అడిగాడురా. అందుకని నువ్వేం చేసావురా? సమయానికి నా దగ్గర డబ్బులు లేవురా, అందుకనే నా దగ్గర ఉన్న మందుని వాడికి ఇచ్చేశారా. ఎంత పని చేసావురా నిన్ను. ఆగురా నేను వస్తాను, ఆగురా, నీకుందరా ఈరోజు నా చేతిలో.
అరే మామ ఆగరా రే పాపం, ప్లీజ్ రా, ఎలా వదిలేరా పాపం, మన ఫ్రెండే కదరా, వదిలే, ఏం కొట్టమాకరా రే.
వీడు చెప్పాడు కాబట్టి వదిలేశాను రే, లేదంటే నీకు మామూలుగా ఉండేది కదా ఈరోజు. ఆ బొక్కలే ఆ మందంతా నేనే తాగాను సంగతి తెలిసి నువ్వేమైపోతావో. ఆ విషయం నేను ఏమైనా చెప్పానా?
అరే ఏం మాట్లాడుతున్నావురా, మొన్నంతా నువ్వు తాగేయటం ఏంట్రా బాబు?
ఉండరా, నీ పని అయిపోయింది పూట. అయిపోయావరా నా చేతిలో ఈరోజు నువ్వు. అమ్మయ్య వీళ్ళు వెళ్ళిపోయారుగా. Please support me guys, do subscribe my channel.